Welcome to T V triple nine news. Mancherial జిల్లా వేమనపల్లి మండలం బుయ్యారం గ్రామ పంచాయతీలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం తరఫున నూతనంగా వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో అక్కడి రైతులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ క్రమంలో కాంగ్రెస్ నాయకులు శ్రీకాంత్ మాట్లాడుతూ ఎమ్మెల్యే గడ్డం వినోద్, మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ రుద్రపట్ల సంతోష్ కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సాబీర్, ఇతర నాయకుల సహకారంతో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడంతో దళారీ వ్యవస్థ సద్దుమణిగిందని ఆయన అన్నారు.
మండల్ బాస్ రుద్రపట్ల సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశాల మేరకు మా బుయ్యారానికి సెంటర్ సపరేట్ ఇవ్వడం జరిగింది. ఇది మాకు చాలా సంతోషకరం. ఎన్నడూ గత పదేళ్ళు వాళ్ళు ఏం చేయలేదు, సెంటర్ చేయలేదు. మా పంతులు గారి చొరవతో మాకు బుయ్యారంకు సపరేట్ పిఎస్సిఎస్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వడ్లు రైతులు ఇక్కడ పండించిన పంటను ఇక్కడనే కొనుగోలు చేసి ఇదే సెంటర్ ద్వారా ప్రభుత్వానికి చేసే సరఫరా చేస్తున్నాము. పిఎస్ సెంటర్ ద్వారా ఇప్పటికీ గత పదమూడు తారీఖు, ఇదే నెల పదమూడు తారీఖు రోజు స్టార్ట్ చేశాము సెంటర్ని ఇన్ఛార్జ్ ద్వారా. మా మండల్ బాస్ వాళ్ళ ఆదేశాల మేరకు ఇప్పటి వరకు పదమూడు వందల క్వింటాళ్ళు సరఫరా జరిగింది. వాతావరణం సహకరిస్తే కొనుగోలు కేంద్రాన్ని మళ్ళీ స్టార్ట్ చేసి ఆల్రెడీ కాంటా పెట్టడానికి కూడా రెడీ ఉన్నారు. బట్ వాతావరణం కొంచెం సహకరించాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పటివరకు అయితే రైతులు అందరూ సంతోషంగానే ఉన్నారు. ఇక వాతావరణం ఒకటే కొంచెం సహకరించాలని మేమందరం కోరుకుంటున్నాం. అకాల వర్షాల వల్ల రైతులు నష్టపోక పోకుండా తాడుపత్రు కవర్లు మేము అప్లికేషన్ పెట్టాము మా సొసైటీ వారికి, మండల సొసైటీ వారికి. వారు కూడా త్వరలో అందజేయడం జరుగు జరుగుతుంది. మాకు హామీ ఇచ్చారు త్వరలో ఇస్తామని చెప్పేసి.
కొన్ని ఇచ్చినాయి.
ప్రజెంట్ కొన్ని ఇచ్చినాయి, కొంతమందికి కూడా మేము ఇచ్చేసినాం. ఇంకా దాన్ని ఎట్లా అంటే రైతులకు మాకు సహకరిస్తే దానికి అనుకూలంగా మేము వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ సర్దుబాటు చేస్తామని మేము అక్కడికి వెళ్ళి రైతులు గత పదేళ్ళలో అనుభవించిన కష్టాలన్నీ పోయినాయని మేము కోరుకుంటున్నాం. ప్రతిదీ అనుకున్నది అనుకున్నట్టు మా ఎమ్మెల్యే చొరవతోటి, మా మండల్ బాస్ చొరవతోటి ప్రతి పని రైతుకు అందుబాటులోనే జరుగుతున్నాయి. రీసెంట్గా భూభారతి ఓపెన్ అయింది. భూభారతి కూడా సమస్యలు మాకు వివరించడం జరిగింది, రైతులకు వివర వివరించడం జరిగింది. అతి త్వరలో కూడా ఓపెన్ సైట్ ఓపెన్ అయిపోతే భూభారతి ద్వారా సమస్యలు, భూ సమస్యలు కూడా అన్ని పరిష్కరిస్తారని మేము కోరుకుంటున్నాం.